చంచలమ్మ కేశవతో ఇలా అంటూ ఉంటుంది, సరేలేండి వాళ్ళు ఏడుస్తున్నారు కదా, వాళ్ళకి ఎప్పుడు ఇచ్చే జీతంతో పాటు మరొక పదివేలు ఎక్స్ట్రా ఇవ్వండి, వాళ్ళు పెళ్లి రోజుకి బట్టలు తీసుకుంటారు, అవి ఇచ్చి పంపించండి అని చెప్పి చంచలమ్మ అంటుంది. దాంతో కేశవ అయితే సరేలే చంటి, ఇదిగో చంటి ఈ పదివేలు అలాగే నీ జీతం డబ్బులు ఎక్స్ట్రా పదివేలు ఇస్తున్నాను తీసుకో అని చెప్పి ఇస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న చంటి అయితే చాలా అయ్యగారు మాకేమీ ఆ డబ్బు అవసరం లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే కేశవ, చంచలమ్మ, సింధూర వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అవును నేను అసమర్థులను కదా, నాకు అలాంటి డబ్బు ఏమీ అవసరం లేదు, మీరు డబ్బులు ఇవ్వకుండానే నేను నా పెళ్లి రోజుని ఎలా జరుపుకుంటానో చూడండి అని చెప్పి చంటి అయితే సింధూరాన్ని పట్టుకొని లాక్కుని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే చంటి ఏం చేస్తున్నా చంటి అని చెప్పి అంటూ ఉంటుంది. రండమ్మాయి గారు, వీళ్ళు ఇచ్చే డబ్బులతోనే మనం బతికేస్తున్నామని వీళ్ళు అనుకుంటున్నారు, మనకి అలాంటి అవసరం లేదు, వీళ్ళు డబ్బు ఇవ్వకపోయినా మనం పెళ్లి రోజు జరుపుకుందాం పదండి అమ్మాయి గారు అంటూ సింధూరాన్ని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే చంటి కనీసం ఇదిగో నీ జీతం డబ్బులైనా తీసుకో చంటి అని చెప్పి అక్కడ ఉన్న కేశవ ఇస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంటి అయితే వద్దయ్య గారు, నేను అసమర్థుడినని మీ ఆవిడ గారు నిరూపించారు కదా, నేను ఎలాంటి అసమర్థుడినో ఇప్పుడే మీరు నిరూపించి చూద్దురు కానీ, ఎందుకంటే మీ డబ్బులు తీసుకోకుండానే నేను కొత్త బట్టలు కొని నా పెళ్లి రోజుని ఎంత ఘనంగా జరుపుకుంటానో చూస్తూ ఉండండి అంటూ చంటి అయితే కేశవతో అంటాడు. అది వినగానే చంచలమ్మ, సింధూర వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక చంటి అయితే అలా అనేసరికి అక్కడ ఉన్న చంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి వెంటనే సింధూర చేయి పట్టుకొని సింధూరాన్ని లాక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయ్యో చంటి ఎందుకు ఇలా చేస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.